హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేచిన వెంటనే గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నానండి. తర్వాత నేను రెడీ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయిన తర్వాత వంట వచ్చేసి పప్పు చింత చిగురు కూర కోసం ముందుగానే పప్పుని కడిగి పప్పు బాయిల్ చేసుకుంటున్నానండి. ఇది స్టవ్ మీద పెట్టుకొని ఇంకోవైపు రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ సీజన్లో చింత చిగురు అనేది ఎక్కువగా దొరుకుతుంటుంది కనుక ఎక్కువగా వాడుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే చింత చిగురులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కనుక మన హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయిన దాంట్లో ఒకసారి కడిగి పెట్టుకున్న చింత చిగురుని అయితే పప్పులో వేసుకుంటున్నానండి. ఈ చింత చిగురు మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే నేనైతే తీసుకొచ్చానండి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉప్పు, కారం, నేనైతే కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నానండి. ఇందులో నేనైతే టమాటా అయితే వేయలేదండి. ఎందుకంటే చింత చిగురు పులుపుగా ఉంటుంది కనుక నేనైతే టమాటా వేయలేదండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎందుకంటే చింత చిగురు కూడా ఉడుకుతుంది కనుక. పప్పు అయితే ఉడికిపోయింది. తర్వాత పప్పులో పోపు అయితే వేసుకుంటున్నానండి. పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసుకొని పోపు అయితే వేసుకుంటున్నాను. లాస్ట్లో ఇంగువ కూడా వేసుకున్నానండి. తర్వాత మధ్యాహ్నం మా వారైతే ఐస్ క్రీమ్ తెచ్చారు, పిల్లలైతే తినేశారండి. ఈవినింగ్ అయిన తర్వాత పిల్లలకి ఏదో స్నాక్ చేయాలని ఇక్కడ మొక్కజొన్న రవ్వతో వడలైతే వేసుకోవడానికి ఆ రవ్వనైతే కలుపుకున్నానండి వాటర్ వేసి. చూసారా, అలా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక్క పావు గంట నానబెట్టుకుంటే వడలు మంచిగా వస్తాయండి. ఇక్కడైతే నూనె కూడా కాయిపోయిందే, వడలు అయితే వేసుకుంటున్నానండి. ఈ వడలు హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఎందుకంటే లోపలనేది ఉడకకుండా ఉంటాయి కనుక. ఈ మరీ పలచగా కాదు, అలాగని మరీ దలసరిగా కాకుండా మంచిగా వేయించుకుంటే బాగానే ఉంటాయండి. ఇక్కడైతే వడలైతే వేగిపోయినాయి. పిల్లలకి ఏదో బ్రేక్ చేయాలి కదండి, సెలవులు కదా, అందుకని నేనైతే వడలైతే వేసుకుంటున్నానండి. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే వడలైతే చాలా బాగా వచ్చాయండి. మంచిగా టేస్ట్ కూడా బాగున్నాయి. మొక్కజొన్న రవ్వతో వడలైతే చాలా బాగుంటాయి. బండి మీద దొరుకుతాయి కదండి, అవేనండి ఇవి. ఈరోజు బ్లాగ్.